అదేవిధంగా Rashtriya Shivaji Sena అధ్యక్షుడు శ్రీనివాసన్న గారు ఈ Shivaji జయంతిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నాడు ఎంతో మంది హిందూ రాజులు ఉన్నప్పటికీ కూడా కేవలం ఈ రోజు ఛత్రపతిగా పేరు పొంది ఛత్రపతి శివాజీ మహారాజు ఈ రోజు మరి కలకాలం కూడా హిందువుల హృదయాల్లో చిరస్థాయిగా నిలబడి ఉన్నాడంటే కేవలం అందరు రాజుల్లాగా తన యొక్క రాజ్య విస్తరణ కోసం పనిచేసిన వాడు కాదు, కేవలం ధర్మ రక్షణార్థం హైందవి సామ్రాజ్యాన్ని స్థాపన చేయడం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ అన్ని వదులుకొని తన యొక్క కుటుంబాన్ని, కొడుకులని అందరినీ కూడా మరి బలిదానం ఇచ్చి ఇక దేశానికి అర్పణ చేసినప్పటికీ కూడా తన యొక్క సంకల్పం మానుకోకుండా హైందవి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మనం అందరం కూడా ఈ రోజు ఇలా ఉండడానికి కారకులయ్యాడు ఆ మహానుభావుడు. లేకపోతే ఈరోజు అందరం కూడా అబ్దుల్ ఖాను, అక్బరు, నజీరు ఏదో పేర్లతో ఈరోజు ఈ యొక్క దేశంలో ఉండేవాళ్ళం. మరి అంతటి దుర్మార్గమైన రోజులు ఆ రోజు ఉండేవి. ఒక్కరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ రోజు హిందూ సమాజం ఇటువంటి 10 మందో, 20 మందో, 100 మందో చేస్తున్నటువంటి కార్యం కాదు ఇది. ఎందుకంటే మన హిందూ సమాజం జరుపుకునే ప్రతి ఒక్క పండుగల కన్నా గొప్ప పండుగ ఈ ఛత్రపతి శివాజీ జయంతి మహారాజు యొక్క పండుగ. ఎందుకంటే నాడు ఆ మహానుభావుడు లేకపోతే, ఆనాడు ఆ మహానుభావుడు ఆలోచన చేయకపోతే ఈ రోజు మనము ఈ దేశంలో సురక్షితంగా మీ నాన్న, మీ అయ్యో, మీ ముత్తాత మనందరం పుట్టే వాళ్ళం కాదు, పుట్టినా ఈ విధంగా జీవించే వాళ్ళం కాదు. మనం ఈ రోజు ఇలా ఉన్నామంటే ఆ మహానుభావుడు పుణ్యం. అందుకోసం ఈ రోజు మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తిని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది, భావి తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆ రోజు జిజామాత తల్లి అయితే కొడుకుని వీరపుత్రుడిగా సమాజ హితం కోరి ధర్మం కోసం ఏ విధంగా అయితే పెంచిందో అదే విధంగా మరి ఈ రోజు మాతృమూర్తులు కూడా తమ ఇళ్లలో పిల్లలకు ఎక్కడ కూడా పిరికితనం నూరిపోయకుండా ఈ యొక్క ధర్మ ద్రోహులకు బుద్ధి చెప్పే విధంగా, అధర్మీయులను ఎదుర్కొనే విధంగా ఎప్పుడే కానీ ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఎందుకంటే మిత్రులారా, మాతృమూర్తులారా, ముఖ్యంగా మీకే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పెద్ద కనుక చెప్పితే రాదు. ఏ పిల్లలకు ఏది రావాలన్నా ఆ యొక్క సంస్కారం ఇంటి నుంచే, కన్న తల్లి నుంచే మొదలవుతుంది, గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఎంతటి ప్రమాదంలో పడతారో మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజు మనము సంస్థాన్ నారాయణపురంలో ఉన్నాం, కానీ ఇక్కడ పరిస్థితులు బాగుండొచ్చు. కానీ బయట రాష్ట్రాలలో ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి విషయాలు మీకు ఒక రెండు చెప్పి ముగిస్తాను.
ఆ రోజు మొఘలులు తురుష్కులను ఛత్రపతి శివాజీ మహారాజ్ మరి అధర్మంగా ఇక దేశంపై దండొచ్చి ఇక హిందువులపై దాడులు జరుగుతుంటే, గోమాత నరుకుతుంటే, శివాలయాలు కూలుతుంటే ఆ రోజు ఉరిమి ఉరిమి తరిమి తరిమి ఉరికిచ్చి నరికిన కారణం చేత ఈ రోజు ఆ ప్రకంపనలు ఇప్పుడు కూడా ఈ యొక్క ఈ దేశం లోపల హిందువులలో ఉన్న కారణం చేత ఈ రోజు ఇంతమంది బయటకు వచ్చి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. అందుకోసం ఆ దుర్మార్గులు దేశం విడిచిపోయినప్పుడు కూడా వాళ్ళు వదిలి వెళ్ళిన విత్తనాలు ఈ దేశంలో సెక్యులర్ రూపంలో ఉంటే ఇప్పటికీ వివిధ రూపాల యొక్క హిందూ ధర్మం పైన సమయం దొరికినప్పుడల్లా దాడి చేస్తూ వస్తా ఉన్నారు. మీకు ఇది అర్థం కావట్లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పశ్చిమ బెంగాల్, ఇది ఎక్కడో లేదు, గుర్తుపెట్టుకోండి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కూడా భారతదేశంలో భాగమే. ఆ యొక్క దేశం లోపల హిందువులకు ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి నగ్నంగా అత్యాచారాలు చేసి మోరీల కుక్కే సందర్భాలు ఎన్నో మనం చూసాం. అడ్డొచ్చిన పోలీస్ ఆఫీసర్లు కూడా లెక్క చేయకుండా నడి రోడ్డు మీద చంపిన సందర్భాలు చూసాం. ఇప్పటికే ఆ యొక్క రాష్ట్రంలో దాడులు జరుగుతా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ ప్రాంతం లోపల పండితులను ఊత కోత కోసి అమ్మాయిలను తండ్రి ముందల బిడ్డని, భర్త ముందల భార్యని, అన్న ముందల చెల్లెని చూస్తుంటే అక్కడ కట్టేసి అత్యాచారాలు చేసిన ఘటనలు సజీవ సాక్ష్యాలుగా మిగిలి ఆ యొక్క జమ్మూ కాశ్మీరు వదిలి పారిపోయిన పరిస్థితి. అమ్మా మీకు గుర్తుపెట్టుకోండి, ఈరోజు మేము బాగున్నాము, నా కుటుంబం బాగుంది, నాకు ఆస్తులున్నాయి, నా కొడుకులు పెద్దవాళ్ళు, మేము ఉద్యోగస్తులు చేస్తాము, నా కొడుకులు మాకు ఇంకేం కాదని మీరు నిశ్చింతగా ఉంటే మీ యొక్క మూర్ఖత్వం, మీ పొరపాటు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ మన పక్క దేశం వంటి బంగ్లాదేశ్ తీసుకోండి. ఈరోజు బంగ్లాదేశ్ లో నీది ఏ కులము చూడలేదు, నీది ఏ కులం చూడలేదు, నువ్వు ఎంత పెద్ద ఉద్యోగి వాళ్ళకి అవసరం లేదు, నువ్వు పోలీసువా కలెక్టరువా, నీకు ఆస్తులు ఉన్నాయా, ఫ్యాక్టరీలు ఉన్నాయా, ఇవన్నీ సంబంధం లేదమ్మా. ఈ రోజు మన కళ్ళ ముందు జరుగుతున్న ఘటనలు ప్రతి ఒక్కరిని, వాడు హిందూ అయితే చాలు, వాడు రాజకీయ నాయకుడా ఇంకోటి సంబంధం లేదు, హిందూ అయితే చాలు అతన్ని పట్టుకొని ఊత కోతలు కోస్తా ఉన్నారు. తండ్రి ముందు బిడ్డల్ని అత్యాచారాలు చేస్తా ఉన్నారు. హిందువులు మరి ప్రతి ఒక్క కార్యంలో జాబులు చేస్తా ఉంటే కొట్టి మరి రిజైన్ చేపిస్తా ఉన్నారు. దిక్కు తోచని స్థితిలో ఈరోజు బంగ్లాదేశ్ పొట్ట పట్టుకొని సరిహద్దు దాటి ఎక్కడ పారిపోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఆ దేశం లోపల దేవాలయాలు కూలుస్తా ఉన్నారు, ఇండ్ల మీద తగలబెడతా ఉన్నారు. మరి ఎంత దుర్మార్గమైన ఘటన జరుగుతా ఉంది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడే కానీ హిందూ సమాజం అనునిత్యం కూడా జాగృతమై ఉండాలి. నాకెందుకులే అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే భారతదేశంలో జరిగిన వివిధ రాష్ట్రాలు చాలా ఘటనలు మనకు చాలా ఘటనలు స్ఫూర్తిదాయకంగా ఉన్నాయమ్మా. అందుకోసం ఈరోజు ఏదైతే మీకు విషయం తెలుసో తెలియదో, ఆడపిల్లల పట్ల కూడా మనం చాలా జాగ్రత్త ఉండాలి. మన అమ్మాయి కూడా కాలేజీకి వెళ్తుంది వస్తుంది కూడా చాలా పొరపాటు అమ్మా. ఎందుకంటే ఈరోజు కొన్ని దుర్మార్గమైనటువంటి ఎడారి మతాలు ఏం చేస్తా ఉన్నాయంటే మరి యువకులను, ఆ మతంలో ఉండే యువకులను ప్రోత్సహించి ఈరోజు లవ్ జిహాద్ పేరుతో కూడా హిందూ అమ్మాయిలను లవ్ ట్రాప్ చేసి మరి ప్రేమ పేరుతో తీసుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే మా కళ్ళ ముందరిన ఘటనలో తల్లి ఒక బిడ్డని ఎంత ప్రేమగా 20-25 ఏళ్ళు పెంచుకుంటే వాడు ఎవడో వచ్చి ఈరోజు మరి ప్రేమ పేరుతో అమ్మాయిని తీసుకుపోయి తల్లిదండ్రులకు ఎంత బాధ మిగిలిస్తా ఉన్నాడు. అట్లా పోయిన అమ్మాయి మంచిగుందా అంటే లేదు, సంవత్సరము 2 సంవత్సరాలు సరదా తీరగానే శవమై నీ ఇంటికి వస్తుందమ్మా. సనాతన ధర్మంలోనే ప్రతి ఒక్క విలువలు. అందుకోసం ఈరోజు మరి ప్రపంచంలోనే ఈ యొక్క దేశం యొక్క భూమిని మాతృభూమిగా, కర్మభూమిగా, పుణ్యభూమిగా ఈ దేశాన్ని కొలుస్తామమ్మా. ఈ దేశంలో ఈ భూమి పైన, ఈ పుడిమి పైన దేవతలు కోడి అన్న నేలకు మనం భావిస్తాం. ఎడారి మతాలు మరి ప్రపంచంలో ఏదైతే ఏ దేశం మీద దాడి చేసినా ఆ దేశంలో సంస్కృతి మారింది, భాష మారింది, ఆ యొక్క దేశాలు వాళ్ళ హస్తగతమైనవి. కానీ మరి 800 ఏండ్లు, 1000 సంవత్సరాలు ఈ యొక్క భారతదేశం విదేశీయుల యొక్క బానిసత్వానికి గురైన 1000 ఏండ్లు ఈ యొక్క దేశాన్ని వాళ్ళు బానిసలుగా చేసుకొని పాలించినా కూడా ఈ యొక్క దేశం ఎక్కడ తన సంస్కృతిని కోల్పోలేదు. మళ్ళీ 1000 ఏండ్లు మన బానిసత్వంలో ఉన్నప్పటికీ కూడా తిరిగి తన యొక్క సంస్కృతిని, ధర్మాన్ని కాపాడుకొని ప్రపంచంలో తలెత్తుకొని గర్వంగా నిలబడేటువంటి ఏకైక దేశం ఏదైనా ఉంటుంది కేవలం నా భారతదేశం. నా యొక్క సనాతన ధర్మానికి అంతటి గొప్పతనం ఉందమ్మా. అందుకోసం ఈరోజు ఈ దేశం పైన సనాతన ధర్మాన్ని ఎదుర్కోలేక అనేక రూపాలుగా దేశం పైన అనేక రూపాలుగా దాడి చేస్తా ఉన్నారు. మరి ఈ దేశంలో హిందువుల మధ్య భూములను ఆక్యుపై చేసుకుంటున్నారు. ఈ దేశం లోపల మరి ముస్లింలకు ఎలాంటి దుర్మార్గమైనటువంటి అధికారాలు ఇచ్చిందో నాటి ప్రభుత్వం మీకు తెలియదు. మరి వక్ఫ్ బోర్డు పేరుతోటి నాడు ఏదైతే ప్రభుత్వాలు వాళ్ళకు ఓటు బ్యాంకు అధికారుల కోసం వాళ్లకు చట్టాలు విస్తృత అధికారాలు ఇచ్చి ఈరోజు హిందువుల యొక్క భూములు, దేవాలయాలు, ఊర్లకు ఊర్లు నాశనం అయిపోతా ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ భూములు కలిగి ఉన్న సంస్థలు ఏదైనా ఉన్నాయంటే ఒకటి రైల్వే శాఖ, ఆ తర్వాత రక్షణ శాఖ, ఆ తర్వాత ఉన్నది ఎవరంటే వక్ఫ్ బోర్డ్. ఈ వక్ఫ్ బోర్డుకి ఎవడిచ్చాడు భూములు? ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ లక్షల ఎకరాల భూములు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒక్కసారి ఆలోచించడానికి వక్ఫ్ బోర్డుకి ఉన్నటువంటి విస్తృత అధికారాల చట్టం ఏదైతే ఉందో వాళ్ళు వచ్చి ఇక్కడ జెండా పాతి మా భూమి అంటే ఈ గ్రామం కాదు కదా, ఎవ్వరు కూడా ఏం చేయలేం పరిస్థితి. ఎందుకంటే జిల్లా కోర్టు కూడా వెళ్ళలేము, ఎందుకంటే అక్కడ ట్రిబ్యునల్ కోర్టు ఉంటుంది, అది కూడా వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. ఒకవేళ నువ్వు పోతే ఎక్కడ పోవాలి? హైకోర్టుకు పోవాలి, హైకోర్టులో కూడా నీకు న్యాయం దక్క. అలాంటి చట్టం యొక్క వక్ఫ్ బోర్డుకు ఉంది. ఈరోజు మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరూ ఈరోజు యువకులంతా కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించిన వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సనాతన ధర్మ పరిరక్షణకై మీరు ప్రతి నిత్యం అమ్మ జాగృతమై ఉండాలి. ఎందుకంటే సనాతన ధర్మం వీరి బాధ్యత, వారి బాధ్యత, ఇంకోరి బాధ్యత కాదమ్మా. ఎందుకంటే సనాతన ధర్మం బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామం మన గ్రామం బాగుంటుంది, మన గ్రామం బాగుంటేనే ఆ గ్రామంలో ఉన్న మన కుటుంబం బాగుంటుందమ్మా. సనాతన ధర్మం రక్షింపబడకపోతే నీ కుటుంబానికి రక్షణ లేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మ రక్షణ చేయడం అంటేనే నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుంటున్నావని అర్థం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు, ఎందుకంటే ఈ ధర్మ రక్షణ అర్థమై దేశం కోసం ఎంతో మంది తమ యొక్క ప్రాణాలు పణంగా పెట్టి ఈ యొక్క సంస్కృతిని, ధర్మాన్ని మనకు సజీవంగా అందించారమ్మా. ఇటువంటి ప్రాణ త్యాగాలకు మనం విలువనిచ్చి వారి యొక్క స్ఫూర్తిని కొనసాగించి భావితరాలకు కూడా ఈ యొక్క ధర్మాన్ని ఇంతే స్వేచ్ఛత ధర్మాన్ని మనం అప్పగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకోసం దయచేసి మనమందరం కూడా సనాతన ధర్మ రక్షణ అర్థమై కలిసి కట్టుగా అందరం కూడా పోరాడదాం, ఆ రక ధర్మ రక్షణ గావిద్దాం. ఎందుకంటే ఈరోజు ఇంతమందిని కూడా ఒక చోట కలిపిందంటే ఇదంతా కూడా సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఈ యొక్క గొప్ప అవకాశం ఇచ్చినటువంటి శివాజీ యూత్ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భవానీ!
వీర శివాజీ!
నమో పార్వతి పతయే! హర హర మహాదేవ్! నమో పార్వతి పతయే!
హర హర మహాదేవ్!
జై భవానీ!
వీర శివాజీ!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం మాతరం!
వందే మాతరం!